శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మకర రాశి అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మకర రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి బుధ, గురు, శుక్ర, శని గ్రహాల యొక్క సంచారం, అలాగే ఈ జూన్ 21వ తారీఖున ఏర్పడేటువంటి సూర్యగ్రహణం యొక్క ప్రభావం వల్ల ఈ మాసంలో మకర రాశి వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి ప్రభావం చూపించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అవి దాదాపుగా ఒక 75% మంచిగాను, అంటే పాజిటివ్గాను, ఒక 25% మాత్రం కొద్దిపాటి దుష్ప్రభావాలని, దుష్ఫలితాలని సూచించబోతోంది. అయితే ఎవరికి ఏ రకమైనటువంటి ఫలితాలు ఈ గ్రహ సంచారం కానీ ఈ సూర్యగ్రహణం కానీ మకర రాశి వాళ్ళకి ఇవ్వబోతున్నాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. మొట్టమొదటగా ఈ మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో ఏ పని ప్రారంభించినా కూడా మంచి నల్లేరు మీద నడకలాగా సాగిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఉద్యోగపరంగా బాధ్యతలు అధికం అవటం, అనవసరమైనటువంటి అపనిందలకి, అవమానాలకి గురయ్యేటువంటి పరిస్థితి మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో గోచరిస్తోంది. అంటే ఈ గ్రహస్థితుల యొక్క ప్రభావం చాలా వరకు పాజిటివ్గా ఉంది. కానీ కొన్ని విషయాల్లో మాత్రం కాస్త మానసికంగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే ఏ పని మొదలుపెట్టినా దిగ్విజయంగా సాగుతుంది. ఆర్థిక పరిస్థితులు కొద్దిగా అస్తవ్యస్తమైనప్పటికీ కూడా ఈ జూన్ ద్వితీయార్థం నుంచి అవన్నీ కూడా క్రమక్రమంగా గాడిలో పడటం, ఆర్థికంగా అభివృద్ధి సాధించడం అనేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మానసికంగా ఒత్తిడికి గురవుతారు. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనప్పటికీ కూడా మానసికమైనటువంటి ఆందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో విజయం అనేటువంటిది లభిస్తుంది. విద్యార్థులు ఏ చదువు చదువుతున్నప్పటికీ కూడా మంచి పరిస్థితుల్లో ఉత్తీర్ణతా శాతాన్ని సాధించగలుగుతారు.
చక్కటి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. రాజకీయ నాయకులకి అత్యంత యోగదాయకమైన మాసంగా ఈ జూన్ మాసాన్ని చెప్పవచ్చు. భార్యాభర్తల మధ్య అనుబంధం అనేటువంటిది కొద్దిగా తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. మనస్పర్ధలు పెరగకుండా చూసుకోవటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఆత్మీయులు దూరం అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. నమ్ముకున్న వాళ్ళు, స్నేహితులు సమయానికి దగ్గర లేకపోవడం అనేటువంటిది ఒక రకమైనటువంటి మానసిక ఆందోళనకి కారణం అవుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకి మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి పరీక్షాకాలంగా గోచరిస్తోంది. ముఖ్యంగా ఈ ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఏ ఉద్యోగస్తుడికైనా, అంటే చిన్న స్థాయి ఉద్యోగాల నుంచి పెద్ద స్థాయి ఉద్యోగాల వరకు ఎవరికైనా కూడా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి పరీక్షాకాలం. ఇకపోతే సినీ రంగంలో ఉన్నటువంటి కళాకారులకి, టీవీ రంగంలో ఉన్న కళాకారులకి గడ్డుకాలం. అలాగే ఎట్ the same time ఈ సినీ టీవీ రంగాల్లో ఉండేటువంటి గాయని గాయకులకు, రచయితలకు, స్క్రిప్ట్ రైటర్స్కి మంచి పేరు ప్రతిష్టలు లభించేటువంటి సమయం. ఈ రకమైన రెండు రకాల పరిస్థితులు ఈ మాసంలో వీళ్ళకి గోచరిస్తున్నాయి. బంగారం, వెండి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి తీవ్రమైన ఒడిదుడుకులు కనపడుతూ ఉంటాయి. వ్యాపారంలో ఉన్నటువంటి ఒడిదుడుకుల తాటికి కొద్దిగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఎవరైతే మకర రాశి వాళ్ళు హోల్సేల్ బంగారం, వెండి వ్యాపారాలు చేస్తారో వాళ్ళకి చాలా మంచి లాభాలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఒక్క బంగారం, వెండి హోల్సేల్ వ్యాపారం అంటే బంగారం బిస్కెట్లు అమ్మేటువంటి వాళ్ళు, వెండి బార్స్ అమ్మేటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత యోగ్యమైన కాలం. వాళ్ళకి మాత్రమే వ్యాపారం బాగుంటుంది. రిటైల్ రంగంలో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇక ఈ ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్ వీళ్ళందరికీ కూడా రిటైల్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మంచి అభివృద్ధిదాయకంగా కనపడుతోంది. వస్త్ర వ్యాపారులు కూడా లాభాల బాట పడతారు. అలాగే భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి కార్మికుల దగ్గర నుంచి కాంట్రాక్టర్ల వరకు కూడా ఇప్పుడిప్పుడే ఆశలు చిగురించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అది కూడా జూన్ ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో అంటే జూన్ 15 తర్వాత అవకాశాలు అనేటువంటివి మెరుగుపడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అంటే ఇనుము, స్టీలు, కలప, హార్డ్వేరు, పెయింట్స్ ఇటువంటి వ్యాపారాలన్నీ కూడా జూను ద్వితీయార్థం నుంచి పుంజుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వ్యాపారాలన్నీ కుదేలైపోయినటువంటి ఈ రోజుల్లో మెల్లిమెల్లిగా వాటి మీద ఆశలు చిగురించేటువంటి పరిస్థితి జూన్ 15 తర్వాత ఈ మకర రాశి వాళ్ళకి గోచరిస్తోంది.
రైతులకి ముఖ్యంగా నలుపు పంటలు లాభాన్ని కలిగిస్తాయి. అలాగే వరి కూడా మంచి లాభాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయినప్పటికీ కూడా దళారుల చేతిలో మోసపోకుండా జాగ్రత్తలు పడాల్సిన పరిస్థితులు భవిష్యత్తులో ఉండేటువంటి స్థితి మకర రాశిలో ఉన్నటువంటి రైతులకి గోచరిస్తోంది. ఇకపోతే గార్డెనింగ్, నర్సరీ వంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి లాభదాయకంగా ఉంది. డైరీ ఫార్మ్స్ చేసేటువంటి వాళ్ళకి కూడా అత్యంత లాభదాయకంగా ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. చేపలు, పౌల్ట్రీ, ఆక్వా రంగానికి మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మకర రాశి వాళ్ళు ఈ మాసంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వైద్యం అనేటువంటిది చాలా ఖరీదయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. వైద్య రంగంలో పొరపాటున కూడా ఎవరికైనా సరే ఏదైనా ఒక పాటి ఇబ్బంది వైద్య రంగంలో వచ్చేటువంటి పరిస్థితి ఉంటే, అనారోగ్య కారణాల రీత్యా హాస్పిటల్కి వెళ్ళవలసిన పరిస్థితి కనుక వచ్చేటట్లయితే వైద్యం అనేటువంటిది చాలా ఖరీదవుతుంది. కనుక నియమంతో కూడినటువంటి జీవితాన్ని గడపటం అనేటువంటిది ముఖ్యంగా ఈ మాసంలో మకర రాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన. ఈ మకర రాశి వాళ్ళకి సహజంగానే ఈ మాసంలో జాయింట్ పెయిన్స్, ఈఎన్టీ సమస్యలు, శ్వాస సంబంధమైన సమస్యలు, మోకాళ్ళ నొప్పులు, నడుం నొప్పి, మెడ నొప్పి, ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ వంటి సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇవి గనక వచ్చేటట్లయితే శాస్త్రీయ విధానంలో, ఆయుర్వేద వైద్య విధానంలో తగ్గించుకోవటం మంచిది. పొరపాటున గనక హాస్పిటల్స్కి వెళ్ళేటట్లయితే వైద్యం చాలా ఖరీదయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. మకర రాశి వాళ్ళకి సంతానం లేని వాళ్ళకి సంతాన ప్రాప్తి కలిగేటువంటి పరిస్థితి ఉంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైనా సరే, అంటే ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారులు, గోల్డ్ జ్యువెలర్స్ ఎవరైనా ఏ వ్యాపారం చేసేటువంటి వాళ్ళైనా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు జూన్ ద్వితీయార్థం నుంచి కొద్దిపాటి పుంజుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. దురదృష్టవశాత్తు చాలా కాలం పాటు వ్యాపారాలు మూతపడి తిరిగి రీఓపెన్ అవుతున్నటువంటి సమయంలో మకర రాశి వాళ్ళకి అన్నిటా ఛాలెంజెస్ కనబడతాయి. అయినప్పటికీ కూడా సహజ సిద్ధంగానే మంచి పట్టుదల కలిగినటువంటి ఈ మకర రాశి వాళ్ళకి వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలని డబల్ చేసుకుని, అంటే ద్విగుణీకృతం చేసుకుని ఈ పోరాటం చేయటం, వాటిల్లో విజయం సాధించడం అనేటువంటిది గోచరిస్తోంది. స్త్రీలతో విరోధాలు వస్తాయి, వాటిలో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఇకపోతే నూతన వస్త్రప్రాప్తి, ఎవరైతే కొత్తగా గృహాన్ని నిర్మించాలనుకుంటారో లేదా నిర్మించిన గృహాలని కొనుగోలు చేయాలనుకుంటారో వాళ్ళకి జూన్ ద్వితీయార్థం అనేటువంటిది అనుకూలంగా గోచరిస్తోంది. పోలీసులు, కోర్టు కేసులు, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా ఇబ్బందులు పడేటువంటి వాళ్ళకి ఏవైనా సరే జూన్ ద్వితీయార్థంలో గనక వాళ్ళు దానికి సంబంధించిన వ్యవహారాలను చేయగలిగినా, కోర్టు కేసులను అప్పటికి వాయిదా వేయించుకోగలిగినా విజయం లభించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే ఓవరాల్గా ఆలోచించేటట్లయితే మకర రాశి వాళ్ళకి దాదాపుగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా 75% అనుకూలంగా ఉంది. ఒక 25% మాత్రం అనారోగ్య సమస్యలు, వాహన ఇబ్బందులు, వాహన ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. స్నేక్ డ్రైవింగ్ వంటివి యువకులు మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు చేయకుండా ఉండటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ కొద్దిపాటి ఇబ్బందుల్ని తగ్గించుకోవటానికి మకర రాశి వాళ్ళు బుధుడికి, గురుడికి, శుక్రుడికి, శనికి శాంతి పరిహార క్రియలు ఈ మాసంలో జరిపించుకోవాలి. ఈ మాసంలో ఏర్పడినటువంటి గ్రహణం మకర రాశి వాళ్ళకి శుభ ఫలితాలను ఇస్తుంది. ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా ఈ కొద్దిపాటి ఇబ్బందుల్ని తొలగించుకోవటానికి బుధగ్రహ దోష పరిహారం కోసం విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. గరికతో గణపతిని పూజ చేయండి. గురుగ్రహ అనుగ్రహం కోసం సాయి చరిత్ర కానీ దత్త చరిత్ర కానీ పారాయణ చేయటం అనేటువంటిది చెప్పదగిన సూచన. శుక్రగ్రహ అనుగ్రహం కోసం మహాలక్ష్మి అమ్మవారి పూజ కానీ కనకదుర్గ అమ్మవారి దేవత దర్శనం కానీ చేసేటట్లయితే శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. శనీశ్వరుడి అనుగ్రహం కోసం మీ సమీపంలో ఉన్నటువంటి శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అలాగే ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో ప్రతి శనివారం 8 శనివారాల పాటు పూజ చేసేటట్లయితే ఈ ఏలినాటి శని దోషం అనేటువంటిది మకర రాశి వాళ్ళకి తగ్గే పరిస్థితి ఉంటుంది. మకర రాశి వాళ్ళకి ఈ మాసం గ్రహస్థితులు బాగున్నప్పటికీ సహజసిద్ధంగా లగ్నంలో ఉన్నటువంటి నీచ గురుడు, నీచ శని యొక్క ప్రభావం కొద్దిగా ఉండే పరిస్థితులు ఉంటాయి కనుక గురు శని గ్రహాలకి తప్పకుండా శాంతి పరిహార క్రియలు చేసుకునేటట్లయితే ఈ మకర రాశి వాళ్ళు ఈ మాసంలో చక్కటి ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో చక్కటి కుటుంబ జీవనాన్ని గడుపుతారని, గడపాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.